పార్వతీపురం మన్యం జిల్లా జిల్లా స్పోర్ట్స్ అథారిటీ వివాదాస్పద నిర్ణయం. జిల్లా స్థాయి ఆడుదాం ఆంధ్ర క్రికెట్ పోటీలో మొదటి స్థానంగా నిలిచిన సాలూరు నియోజకవర్గం పాచిపెంట జట్టు ఎంపిక. జిల్లా స్పోర్ట్స్ అథారిటీ అధికారులు రన్నర్ జట్టు అయిన పార్వతీపురం జట్టును మొదటి స్థానంలో గెలిచిందని ప్రకటన. జిల్లా స్పోర్ట్స్ అథారిటీ పాచిపెంట జట్టులో రిజిస్ట్రేషన్ లేని పేర్లు పెట్టారంటూ టీం డిస్క్వాలిఫై చేసిన స్పోర్ట్స్ అథారిటీ. పార్వతీపురం కలెక్టర్ కార్యాలయం ఎదుట నినాదాలు చేస్తూ రోడ్లపై బైఠాయించిన పాచిపెంట జట్టు.
మాది పాచిపెంట మండలం, పాచిపెంట గ్రామం. శ్రీ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా పెట్టిన ఈ ఆడుదాం ఆంధ్ర మెగా టోర్నమెంట్ అనేది ఇంతవరకు ఉన్న గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు చాలా విజయవంతంగా జరిగిందండి. కానీ జిల్లా స్థాయికి వచ్చేసరికి పాచిపెంట మన్యం జిల్లాలో అర్హత సాధించిన మా క్రికెట్ టీం పాచిపెంట మండలం ఏదైతే ఉందో జిల్లా స్థాయిలో కూడా అదేవిధంగా గెలుపొంది రాష్ట్ర స్థాయికి అర్హత సాధించింది. అర్హత సాధించి మన గౌరవ జిల్లా మేజిస్ట్రేట్ గారు, కలెక్టర్ గారి చేతుల మీదుగా ఆ కప్పు షీల్డ్ అనేది, అదేవిధంగా సర్టిఫికేట్లు, మెడల్స్ అనేవి కూడా అందుకున్నంత వరకు కూడా చాలా చక్కగా జరిగింది సార్ ఈ టోర్నమెంట్. జరిగిన తర్వాత మ్యాచ్కి ముందు ఏమైతే అయింది, ఈ జిల్లా అధికారులు అందరూ కూడా వచ్చేసి ఇరు వర్గాల టీములు, ఫైనల్ టీములు ఏవైతే ఉన్నాయో ఇరు వర్గాలు, పాచిపెంట టీము అదేవిధంగా పార్వతీపురం టీము, ఆ రెండు టీములకు కూడా కలిపి ఏమైనా మీకు అభియోగాలు ఉన్నాయా, ఏమైనా డిస్టర్బెన్స్లు ఉన్నాయా, ఎవరైనా సరే అబ్జెక్షన్లు ఉన్నాయని ముందే అడిగారు సార్. ఎవరు ఏవీ లేవని తర్వాత మాత్రమే మ్యాచ్ అనేది యథావిధిగా కొనసాగించారు. కొనసాగించిన మ్యాచ్ ఏదైతే ఉందో మ్యాచ్ అయిపోయిన నాలుగు రోజుల తర్వాత మీ టీం నుంచి ఏదో ఎలిగేషన్ ఉంది, ఎవరో ఎక్స్ట్రా ప్లేయర్లు, ఎవరో అన్రిజిస్టర్డ్ ప్లేయర్స్ దిగిపోయారట, ఆ దిగిపోయిన టీం డిస్క్వాలిఫై చేస్తామని చెప్పేసి నిన్న ఈవినింగ్ నాలుగు గంటలప్పుడు మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు సార్. అది కూడా ఏంటంటే మా ఎంపీడీఓ గారికి ఎవరికి అఫీషియల్గా కానీ డిస్క్వాలిఫై చేస్తామని చెప్పలేదు. మేమంటే ఈరోజు మీరు రండి, రిటర్న్గా కంప్లైంట్ పెట్టండి అని చెప్పేసి మా అంటే మన మినిస్టర్ గారి యొక్క పిఏ గారితో ఫోన్ చేస్తే మీరు రండి కలెక్టర్ ఆఫీస్కి అని చెప్తే మేము మార్గ మధ్యలో ఉంటుండగానే మాకేంటంటే మీరు డిస్క్వాలిఫై అయిపోయారని చెప్పేసి లిస్ట్ పంపించేసి పార్వతీపురం ఫైనలైజ్ చేశారు. ఓడిపోయిన పార్వతీపురం టీం ఫైనలైజ్ చేసి మా టీం ఏంటంటే మేము ఇక్కడికి వస్తే అనకూడదు, దుర్భాషలాడి మమ్మల్ని అనకూడదు, మెడపెట్టి బయటికి గెంటేశారు సార్. మీ టీం మీకు లేదు, మీరు మాట్లాడడానికి అర్హత లేదు, మీరు విలేజ్ నుంచి వచ్చిన వాళ్ళు, రకరకాల మాటలు. మాలో కూడా చాలా మంది ఎస్టీ వ్యక్తులు అయితే ఎస్సీ వాళ్ళు చాలా మంది ఉన్నారండి, వాళ్ళకి కూడా అన్యాయం జరుగుతుంది. క్రికెట్ నమ్ముకుని ఉన్న వాళ్ళు ఐదుగురు ఉన్నారు టీంలోనే. మేము ఏమైనా ఫ్రాడ్ నిజంగా చేసి ఉంటే, మీకు నిజంగా అనకూడదు, ఏమైనా ప్రూఫ్స్ ఉంటే మ్యాచ్కి ముందే మీరు ఏమైనా సరే కూడా ఏమైనా ఆపుకున్నా సరే దానికి ఏంటంటే మేము ఏమంటే ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, జిల్లా అధికారులకు వ్యతిరేకం కాదు సార్, దేనికైనా మేము సిద్ధమే. గెలిచిన తర్వాత వెళ్ళిన టీంని మేము ఇంచుమించుకు మా సొంత డబ్బులు అందరం కూడా ఊర్లో వాళ్ళకి అడిగి నలభై వేలు ఖర్చు పెట్టుకుని కనుక్కున్నాం, టీ షర్ట్లు కుట్టించుకున్నాం, అదేవిధంగా ట్రావెలింగ్ ఛార్జీలు పెట్టుకున్నాం, ఫుడ్ బెడ్ అన్ని మేమే పెట్టుకున్నాం సార్. అన్ని పెట్టుకున్న తర్వాత కూడా అనకూడదు ఖర్చు ఖర్చు పోయింది. అదేవిధంగా అనకూడదు మాకు వచ్చిన సర్టిఫికేట్లు అవన్నీ కూడా మేము ఊర్లో పెట్టుకున్న అందరూ పెట్టుకున్న మా మీద హోప్స్ అన్ని కూడా పోయాయి సార్. ఇప్పుడు ఏంటంటే నిజంగా కొంతమంది రాజకీయ నాయకుల ప్రలోభాల వల్ల కేవలం పార్వతీపురం లోకల్లో ఓట్ బ్యాంకింగ్ ఎక్కువ ఉంటుందని చెప్పి రాజకీయ నాయకులు కావాలని చేసేసి ఇది రాజకీయంగా చేశారు సార్. ఎవరిని మేము కలవడానికి వెళ్తున్నా సరే కూడా ఎవరు కూడా మాకు అందుబాటులో లేకుండా చేస్తున్నారు. మాకైతే తీవ్ర అన్యాయమైన రాజకీయ నాయకుల వల్ల, కొంతమంది జిల్లా అధికారుల వల్ల, ముఖ్యంగా డిఎస్డిఓ గారి వల్ల జరిగిందండి. ఏమైనా సరే న్యాయమైన జరగాలంటే ఈ ఒక్కరోజే ఉంది సార్, టైం లేకుండా చేశారు. రేపటికి ఫైనలైజ్ చేసి టీముని పంపించేస్తున్నారు. మీరు ఏమైనా న్యాయం చేయలేకుంటే ఇప్పుడు చేస్తేనే, లేదంటే మాత్రం నిజంగా ప్రభుత్వం కాదు మేము కోల్పోయాము, అదేవిధంగా ప్రభుత్వం కోల్పోయింది. ప్రభుత్వం కూడా నిజంగా మాకు ఇచ్చిన నమ్మకాలన్నీ కూడా వమ్ము చేసిందని మరీ మరీ అనుకుంటాం. నిజంగా న్యాయం ఇప్పుడు చేస్తే మాత్రం జీవితాంతం ప్రభుత్వానికి మేము వెన్న ఉంటుంటాం. పాచిపెంట మండలం నియోజకవర్గం మొత్తం, సాలూరు నియోజకవర్గం ప్రజలందరూ కూడా కుర్రోళ్ళు ఒక్క ఒక్క ఓటు కూడా మీకు పోనేమో, మీ వెనక మేము ఉంటాం ఖచ్చితంగా.
ఇప్పుడు ఎవరి పాచిపెంట మండలం నుంచి వచ్చాను.
మీరు మాకు న్యాయం
మేము ఆడుదాం ఆంధ్ర ప్రతిష్టాత్మకమైన క్రీడల పోటీలో పాచిపెంట తరపు నుంచి ఆడేసి మేము క్రికెట్ జిల్లా స్థాయిలో గెలిచి డిస్ట్రిక్ట్ వెళ్ళాం, స్టేట్కి వెళ్ళాం. అయినా మేము గెలిచిన టీం మా దగ్గర ఇదిగోండి ప్రూఫ్ ఉంది. యాక్చువల్గా ప్రూఫ్ ఉన్నా మమ్మల్ని డిస్క్వాలిఫై చేసి ఓడిపోయిన పార్వతీపురం టీంని పంపించారు. ఇటు ఇటువంటి పార్వతీపురం ఓడిపోయిన టీంని పంపిస్తానంటే ఇటువంటి గేమ్ పెట్టి వేస్ట్. యాక్చువల్గా జిల్లా అఫీషియల్గా మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ రాలేదు. అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా మేము డిస్క్వాలిఫై అని చెప్పేసి ఇక్కడికి వచ్చాక చెప్తున్నారు. ఇదంతా ఫ్రాడ్, రాజకీయాల ప్రలోభాలకు ఏర్పడి ఇదంతా పార్వతీపురం టీంని పంపించారు. ఓడిపోయిన టీం నుంచి పంపించడం ఎంతవరకు కరెక్ట్? మాకు న్యాయం జరగాల్సిందిగా కోరుతున్నాం. We want justice. అనుమానం ఉంది, అధికారులు అమ్ముడుపోయారు, లంచాలు తీసుకొని అమ్ముడుపోయారు.
అధికారులు లంచాలు తీసుకుని అమ్ముడుపోయారు సార్.
ప్రలోభాలు అంటున్నారు కదా,
నాకు డిఎస్డో నుంచి ఫోన్ వచ్చింది. డిఎస్డో గారి నుంచి ఫోన్ వచ్చినా నేను ఎత్తలేదు. మా తమ్ముడు గారు ఎత్తారు. మా తమ్ముడు ఎత్తితే అతను ఏదో చెప్పారని ఆ కాల్ రికార్డింగ్ బేస్ చేసుకుని మమ్మల్ని డిస్క్వాలిఫై చేశారు. నేనైతే ఆ కాల్ రికార్డింగ్లో మాట్లాడలేదు, నా ప్రూఫ్ అయితే కాదు, నేను కా నేను కాదు గట్టిగా నిలబడుతున్నా, నేనైతే మాట్లాడలేదు. అయినా మా తమ్ముడు మాట్లాడిన దాన్ని రికార్డ్ చేసుకుని దాన్ని డిస్క్వాలిఫై చేశారు. అది కరెక్ట్ కాదు. అతను యాక్చువల్గా మ్యాచ్కి ముందు ప్రతిదీ డిస్కషన్ చేసే పెట్టారు. యాక్చువల్ మ్యాచ్ మేము ఫ్రాడ్ చేసామనుకుంటే మ్యాచ్ ముందు అక్కడ చేసిన రెఫరీలు అందరూ ఫ్రాడ్ చేసినట్లే కదా, వాళ్ళందరినీ సస్పెండ్ చేయాలి కదా.
సార్, డిఎ డిఎస్డిఓ ఆఫీస్కి వెళ్తే ఎవరు గెలిచినా పార్వతీపురం మన్యమే వెళ్తుంది, మీరు వెళ్ళడానికి లేదు, మీరు ఏటీఎం చేసుకోండి, మా కాడ మాట్లాడకండి, మేము ఆడినదే రూల్స్, ఇదే రూల్స్ అన్నారు.
డిఎస్డి ఆఫీస్కి వెళ్తే ఎవ్వరు గెలిచిన పార్వతీపురంనే పంపిస్తాం,
ఎవరు గెలిచినా బేస్ చేసి
ఫైనల్ టీంకు ఆర్థికపరమైన
పార్వతీపురమే పంపిస్తాం.
పార్వతీపురం వెళ్తుందట.
మరి అలాంటప్పుడు ఎందుకండి గ్రామ స్థాయి?
డిఎస్డిఓ గారు నిజంగా మాట్లాడితే.